అందరికీ వందనాలు. ఎలా ఉన్నారు? 33వ రోజుకి నేను మీకు స్వాగతం తెలియజేస్తున్నాను. ఈరోజు మన పాఠం ఏమిటి అని అంటే the empty tomb, ఖాళీ సమాధిని గురించి ఈరోజు మనం నేర్చుకోబోతా ఉన్నాం. మత్తయి సువార్త 28వ అధ్యాయము 5-6 వచనాలు కనుక మనం చదివినట్లయితే, దూత ఆ స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెదుకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభువు పండుకొనిన స్థలమును చూసి త్వరగా వెళ్ళి ఆయన మృతుల్లో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి. Celebrate the victory of the resurrection. నిజమైన విజయాన్ని ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచాడని మనం అందరికీ ప్రకటిద్దామని చెప్పడానికి మరి దూత ఎంతో ఉత్సాహంగా ఈ మాటలు చెప్తూ ఉంది. అక్కడ యేసును చూడడానికి వెళ్ళినప్పుడట అక్కడ ఖాళీ సమాధి ఉంది. అంటే ఖాళీ సమాధి అని అంటే ముందు అక్కడ ఏముంది అని ఆలోచించినట్లయితే చనిపోయిన యేసు యొక్క దేహమును ఆ సమాధిలో భద్రపరచడం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆయన చెప్పినట్లే ఆ సమాధిలో ఖాళీగా ఉన్నారు. ఎందుకు సమాధి ఖాళీ అయిపోయిందంటే యేసు అక్కడి నుంచి తిరిగి లేచి వెళ్ళిపోయారు. కాబట్టి ప్రభు చెప్పారు, సమాధుల్లో మీరు ఏం చేస్తున్నారు? ఆయన సజీవుల్లో బ్రతకండి, ఆయన మృతుల్లో లేడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈరోజు చాలామంది ఆ యేసుని సమాధుల్లో వెతుకుతున్నారు. కాదు కాదు, మనం యేసుని ఎక్కడ వెతకాలి అంటే సజీవుల్లో యేసుని వెతకాలి. ఎందుకు సజీవుల్లో వెతకాలంటే యేసు పునరుద్ధానుడై తిరిగి లేచిన వాడై ఉన్నాడు. పునరుద్ధానుడైన యేసు ప్రభు పునరుద్ధాన బలమును పొందుకోవడానికి ఆయనతో పాటు మనం గలిలీలకు వెళ్ళవలసిన వారమైనాం. ఆ సమాధి ఖాళీ సమాధి. కాబట్టి ప్రభువుని వెతకడానికి మనం సమాధుల్లో వెతకూడదు, సజీవుల మధ్యలో బ్రతకాలి. కాబట్టి దేవునిని వెతికే వారిగా మనం ఉందాం. వాళ్ళ పెందలకడ లేచి ప్రభువుని వెతికారట. కాబట్టి ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న నీవు దేవుణ్ణి వెతకడానికి ప్రయత్నించే, ఆయన వెతికినప్పుడు నీ జీవితంలో ఆయన యొక్క ఆగమనాన్ని నువ్వు చూస్తావు. కాబట్టి ప్రభువుని వెతుకుదాం, ఆయనను వెతికి దేవుని యొక్క శక్తి చేత నింపబడదాం. God bless you all.